Atha Kodalu Ruchuluku స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. బయట చేద్దాం అనుకున్నా అండి, ఆ గాలి వేసేస్తుంది. వర్షం పోయింది కానీ గాలి విపరీతంగా ఉంది. చెట్లు ఒకటి కదా, గాలిలోను పాడవుతాయి అనేసి స్టవ్ వెలగదని ఇలా పెట్టుకున్నాను. ఇది గోంగూర పచ్చడి అండి. గోంగూర పచ్చడి నువ్వులు, అలాగే ఏడుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర అవి వేసి కమ్మ కమ్మని గోంగూర పచ్చడి, ఎల్లుల్లిపాయ జీలకర్రలు వేసుకుని. ఇది ఏంటనుకుంటున్నారా? ఇగో ములగాకండి, 2 గుప్పుళ్ళు ములగాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, సింపుల్ వంట ఇది. ఇది తెలగపిండి అండి, తెలగపిండి పొడి. తెలగపిండి కాల్షియం అన్నీ బాగుంటాయి కదండి, ఎక్కువ తినాలి ములగాకు అదిని. అందుకని ఆకుకూరలో ఏదో ఒక రూపంలో వండుతూ ఉంటానండి నేను. ఈరోజు ఇలా వండుతున్నాను అనమాట. అంటే ఇది వేసి తెలగపిండిని ములగాకు వండుతున్నాను. ఎక్కువ వండుకుంటారో, నేను వండే స్టైల్ వేరుగా ఉంటుంది, ఎలాగా అనేది చూపిస్తాను మీకు.
సరే అత్తమ్మ. అత్తమ్మకి తొందర ఎక్కువండి, నాకేమో ఆలస్యం ఎక్కువండి.
నిదానం ఎక్కువండి, నాకేమో కంగారు ఎక్కువండి. నాకు మా మనవడికేనండి కంగారు, మా అబ్బాయికి కూడా కంగారేనండి. మా కోళ్ళకి మట్టుకండి అంత రివర్స్ అండి, చాలా అసలు నిదానంగా చేస్తుందండి.
నేను మటుకు అలా కాదండి, తాతీగా ఉంటాడండి.
తినేటప్పుడు నిదానమే, పని చేసేటప్పుడు నిదానమే. మేమైతే స్పీడ్ స్పీడ్ అన్నీని. నా స్పీడ్ మా మనవడికి వచ్చింది.
మనకు అలా మొత్తం వచ్చినండి A to Z.
<laughs> ఇదిగోండి చూసారా, నీళ్లు పోసాను. ఆ నీళ్లు వేడెక్కేటప్పటికి ఇదిగో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ నీటిలో వేసేస్తాను. చాలా సింపుల్గాను, ఎవరు వండుకుంటారో నాకు తెలియదు కానీ ఎలా వండుతారో నేను వండే విధానం మీకు చూపిస్తాను. అలాగే ఈ లోపు ఇది వేడెక్కుతుంది కదా,
అదే చెప్పాను కదండి, పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసేసి పెట్టేసి చక్కగా మనతో కబుర్లు చెప్తున్నారండి అత్తమ్మ.
ఇప్పుడు ఇవన్నీ వేపుతానండి.
ఏంటి అత్తమ్మ ఇయ్యి?
ఇగో ఎండుమిర్చి.
అత్తమ్మ ఫస్ట్ ఎండుమిరగాయలు వేసేసి మాడిపోతాయేమో అత్తమ్మ.
పర్వాలేదు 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 పర్వాలేదు, ఏం మాడవు,
మై హోనా అత్తమ్మ.
మాడవు. జీలకర్ర,
మినప్పప్పు, వేరుశనగ.
వేరుశనగ గుళ్ళు,
అత్తమ్మ నువ్వులు కూడా వేసేస్తారా?
నువ్వులు అప్పుడే వేయను, మాడిపోతాయి.
టప్ టప్ పేలుతాయి కదా అత్తమ్మ.
పేలుతాయి, అవి ఉబ్బుతాయి కదా, అవి తొందరగా మాడిపోయే గుణం ఉంటుంది వాటికి, అందుకని వేయను, తర్వాత వేస్తాను. నువ్వు ఒక గరిట అందుకో నువ్వు.
అత్తమ్మ ఇందులో ఉప్పు వేస్తారేమో. అలాగే అత్తమ్మ.
ఇందులో ఉప్పు కారం కూడా వేసేయాలి, వేస్తాను.
అత్తమ్మ అయిపోయినాయా?
ఇగో ఏగిపోయినాయి అవి.
ఎల్లుల్లిపాయలు కూడా వేస్తారా అత్తమ్మ?
ఎల్లుల్లిపాయ బాగుంటుంది పచ్చడిలో.
ఇవి వేపేస్తారా అంటున్నాను.
ఉప్పునే అందులో ఉన్నాయి, పడని కానీ పర్వాలేదులే, ఏమైంది, ఏవో ఏగిపోతుంది అది.
అత్తమ్మ నీళ్ళు మరుగుతున్నాయి కదా అత్తమ్మ, ఏం చేయాలి అత్తమ్మ?
ఇదిగో పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు, సరిపడా కారం. కారం ఎక్కువ అక్కర్లేదు దీనికి. అలాగే సరిపడా ఉప్పు. ఉప్పు చాలా పోతే వేసుకోవచ్చు. అలాగా మరగాలి బాగా. ఆ ఉల్లిపాయ ముక్క ఉడికిపోద్ది.
అత్తమ్మ ఇందులో ఆకులు వేస్తారా అత్తమ్మ ఇప్పుడు? తర్వాత వేస్తారా?
వేయను అప్పుడు, ఇప్పుడు వేయను, తర్వాత వేస్తాను. తెలగపిండి వేసినప్పుడు వేస్తాను.
మా అత్తమ్మ ఇందులో నేను ఉప్పు కారం అన్నీ వేసారు కదండి, ఇది ముక్కులోకి వెళ్ళి ముక్కులో ఉన్నంత లాగేస్తుందండి బయటకు, అంత బాగుంది వాసన. పసుపు మంచి పసుపు అండి మాది, మంచి స్మెల్ వస్తుందండి చక్కగా.
రొంప గట్టుంటే తగ్గుతుందిలే.
అందుకే అత్తమ్మ చేయమన్నాను అత్తమ్మ నేను.
పోయినాయి నువ్వులు అయ్యిని వేగిపోయినాయి.
తీసేసుకుంటాం అత్తమ్మ.
తీసేసి దీంట్లో వేసేద్దాం. ఇదిగోండి తెలగపిండి చూసారా? తెలగపిండి సగమే వేసాను, 100 గ్రాములు తెచ్చాను కదా.
అత్తమ్మ తెల్లపిండి సగమే వేస్తారు కదా అత్తమ్మ. అయితే ఇవాళ మన వంట ఏంటి అత్తమ్మ చెప్పను అత్తమ్మ? 10 రూపాయలు కూర, 10 రూపాయలు పచ్చడి,
పచ్చడి అంతే. ఇదిగో ఆకుకూర
20 రూపాయలతో 2 రకాలు అత్తమ్మ.
చాలా సింపుల్. ఇప్పుడు దీంట్లోకి అసలు ఏంటంటే తాలింపు. తాలింపే ఇంపార్టెంట్. ఆ తాలింపు కూడా మనం అన్నీ చక్కగా వేసుకుని పెట్టుకోవాలి. అప్పుడు కమ్మట వాసనతోటి తినే కొలది తినాలనిపించేలాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసాను. ఒక నిమిషం అలా వదిలేసామనుకో చక్కగా ఉడికిపోద్ది. ఎంత సింపులో చూసావా? రానోళ్ళు కూడా వండేసుకోవచ్చు.
అవునత్తమ్మ,
ఇది శ్రావణం అని కాదు, ఎప్పుడైనా వండుకోవచ్చు. ఇది ఎంత తింటే అంత మంచిది. రెండిట్లోనూ అధికంగా పోషకాలు, తర్వాత కాల్షియము, ఐరన్ అన్నీ ఉంటాయి కదా. ఈ బ్లడ్ తక్కువ వాళ్ళని, కాల్షియం ఈ లోపం వాళ్ళని ఉంటారు కదా నాలాంటి వాళ్ళు.
అవునత్తమ్మ.
అందరూ కూడా ఇలాంటివి వండుకుని తింటే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇంట్లో ఆదాయానికి ఆదాయం రెండు.
చీప్ అండ్ బెస్ట్ అత్తమ్మ.
<laughs>
అంతేనా అత్తమ్మ?
అంతే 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 అంతే
ఎన్నాళ్ళకి మా అత్తమ్మ నా మాట ఒప్పుకున్నారండి, చాలా చాలా సంతోషంగా ఉందండి.
అంతే అంతే. <laughs> ఇదిగోండి గోంగూర. నిజంగానే మా మనవడు అన్నట్టు ఇది వడిలిపోయిందండి. కానీ వేస్ట్గా ఎందుకండి, ఇప్పుడు 10 రూపాయలు పెట్టి కట్టుకున్నాం, అది వేస్ట్గా పోతుంది కదా. అందుకోసం అనేసి ఈ రకంగా పచ్చడి చేసేస్తున్నాను. సేల్స్ అయిపోద్ది, నేనే వేసుకుంటాను, మా వాళ్ళు ఇద్దరం ముగ్గురు వేసేసుకుంటాం. మా అబ్బాయి ఇంటి దగ్గర లేడు కానీ కోడలు మనవడో నేను తినేస్తాం.
అది
అయిపోయింది. అవి మిక్సీ గిన్నెలో వేసాను, వేపినవి అన్నీని చల్లారిపోయినాయేమో చూసేసి.
అత్తమ్మ అత్తమ్మ నేను చేస్తాను అత్తమ్మ, అట్లు కూడా మీరు వదిలేయండి అత్తమ్మ, నేను కష్టపడి మిక్సీ పడతాను అత్తమ్మ.
అలాగే. అయ్య బాబాయ్ చూడండి, వంట చేసేసాక మిక్సీ పడుద్ది అంటండి.
కష్టపడి పెట్టాలి కదా అత్తమ్మ.
అవునమ్మా, అవునవును అవునవును.
రుంచుంటే అయిపోదు కదా అత్తమ్మ, చిచ్చెయ్యాలి, దాన్ని తిప్పాలి అత్తమ్మ.
ఆహా, అవును, దాంతోపాటు నువ్వు తిరుగుతావు కదా, దాంతోపాటు నువ్వు తిరుగుతావు అమ్మా తిరగల్లాగా కదా.
నేను ఎందుకు తిరుగుతున్నా అత్తమ్మ? చూడలేదు అత్తమ్మ ఇక్కడ, అత్తమ్మ చూడలేదు ఇక్కడ, లేకపోతే అలాగే తిరుగుతుంది అత్తమ్మ.
ఆ? చూసారండి. దీంట్లో తాలింపులు తీసుకోవాలమ్మా జ్యోతి.
అలాగే అత్తమ్మ, నేను తీస్తాను అత్తమ్మ.
తీయమ్మా.
ఓకే అత్తమ్మ.
పొట్టు మినపప్పు వేసుకోవాలి.
అవును అత్తమ్మ.
పొట్టు మినపప్పు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. పొట్టు తీసేసిన మినపప్పు కానీ మినపగుళ్ళు కానీ వద్దు.
సరే అత్తమ్మ.
జీలకర్ర, ఆవాలు, అలాగే పొట్టు మినపప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు
లెసన్ అండి ఇది, ఏనండి?
దీంట్లో వేసేయి.
అదే అత్తమ్మ,
అది అప్పుడు కూర టేస్ట్ అమోఘంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
తెలగపిండి కూరకి ముఖ్యమైన కావాల్సిన పదార్థాలు అత్తమ్మ, అండర్లైన్ చేసుకుంటున్నాను అత్తమ్మ.
పదార్థాలు చేసుకో. తాలింపు సిద్ధం చేసి ఒక 2 స్పూన్లు నూనె
సరే అత్తమ్మ. సరే అత్తమ్మ, మీరు చెప్పిన లిస్ట్ వచ్చింది అత్తమ్మ.
వచ్చింది. ఇదిగో మినపప్పు వేసావు, ఇవన్నీ వేసావు, ఎల్లుల్లిపాయలు ఒలిసాను, నేను ఒలిసాను.
చూసారండి, అవన్నీ తీసిన వాళ్ళు ఎవరు?
డబ్బాల్లో తీర్థం గొప్పే ఉంది.
అదేంటి అత్తమ్మ, మా చేతిలో నేను కూడా హెల్ప్ చేశాను కదా అత్తమ్మ మీకు వీడియో తీసిందాక.
అవును,
నేను ఎంత పెద్ద పని చేశాను అత్తమ్మ.
చాలా పెద్ద పని అమ్మ. నీ కష్టం కృష్ణారాయుడికి ఎరుక.
అవును అత్తమ్మ.
మీ అబ్బాయి వచ్చాక చెప్పు, పావే అంటాడు. మా మనవడండి స్కూల్ నుంచి రాగానే, ఒరే మీ అమ్మ నన్ను తిట్టిందిరా అంటాను ఏళకోళంగా, ఏమంటాడని, ఏయ్ నువ్వు పోవే అంటాడు.
తోలు తీసేస్తాను అంటున్నాడండి ఈ మధ్యన.
తోలు తీసేస్తాను లేదా నువ్వు పోవే అంటాడు. ఎక్కడికి పోతుందిరా అంటే గంపారం వెళ్ళిపో, గంపారం గంపారం వెళ్ళిపో, నువ్వు వద్దు, నువ్వు వెళ్ళిపో అంటున్నాడు. దీన్ని తాలింపు వేసేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో.
మా అత్తమ్మకి ఇప్పుడే ఆకలేసేస్తుందండి.
ఆకలేసేస్తుంది నిజం. ఇలాంటి కూరలప్పుడు నాకు ముందే ఆకలేసేస్తుంది. భలే ఇష్టంలే. నువ్వు తింటావుగా?
తింటాను అత్తమ్మ, నేనే కదా ఇవాళ అత్తమ్మ వండమన్నది.
ఇప్పుడు తెలగపిండి ఆ రోజు వండుకోకూడదు, ఈ రోజు వండుకోకూడదు అంటారండి. ఏ రోజైనా వండుకోవచ్చు.
మన ఇంట్లో తినేదానికి ఎప్పుడే ఉంది.
కాకపోతే బయటోళ్ళకి సెంటిమెంట్ కనుక మనం అడిగితే వేయకూడదు తప్ప, అంటే వాళ్ళ తినటానికి సోమవారం శనివారం అని సెంటిమెంట్లు పెట్టుకుంటారు. నేను ఇంట్లో వండుతాగైతే అసలు సెంటిమెంట్ పాటించనండి. అందరూ అనుకుంటారు సాయిబాబా గుడి ధర్మకర్త కదా ఈవిడికి ఎక్కువ సెంటిమెంట్లు ఉంటాయేమో అనుకుంటారు. నేను శుక్రవారం మంగళవారం ఏమి సెంటిమెంట్లే పాటించను. ఏకో నారాయణ సర్వం సాయినాథుడు అన్నట్టు నేను అటువంటి అసలు పట్టించుకోను. మీరు పట్టించుకుంటారా అండి? నేనైతే పట్టించుకోనండి. ఇదిగోండి చక్కగా ఏగిపోయింది కదా.
ఇంతకన్నా అమృతం లాంటి కూర ఏదన్నా ఉంటుందండి?
ఉండదు అత్తమ్మ.
ఉండదు కదండి. మనం 1000 రూపాయలు పెట్టుకుని మాంసం తెచ్చుకుని వండుకుంటాం అనుకోండి, ఈ అనుభూతి ఆనందం రాదు. రూపంలో తెలియజేయండి. తప్పది కూర తాలింపు వేసేసాను కదా, అదిగో చక్కగా గుమ్మగుమ్మలాడుతా కమ్మని కూర, చాలా బలమైన కూర.
అవునత్తమ్మ.
ఇదిగో ఇది పచ్చడి. ఈ రెండిట్లోనూ ఉండే పదార్థాలు చీప్ అండ్ బెస్ట్, అలాగే మంచి పోషకాలు, మంచి ఐరన్, కాల్షియం అన్నిటికీ ఉపయోగపడుతుంది.
అవునత్తమ్మ.
బలహీనంగా ఉన్న వాళ్ళు ఎక్కువ బలవంతులు అవుతారు ఇది తింటే కదా.
అవునత్తమ్మ.
చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసే పద్ధతి ఇది. మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. మరిన్ని రుచులతో కలుస్తామండి. మీ Teluginti atha kodalu ruchuluni మీరు అందరూ ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తూ మరీ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైకులు రావట్లేదు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. మరిన్ని రుచులతో మీ ముందుకు వస్తాం మీ Teluginti atha kodalu ruchulu channel నుంచి. బాయ్ అండి.